పాడేరు మోదకొండమ్మ అమ్మవారి జాతరను ఈ ఏడాది పదవ తరగతి తెలుగు వాచకంలో పాఠ్యాంశంగా ముద్రించి ఉపాధ్యాయులు విద్యార్థులకు బోధిస్తున్నారు. పదవ తరగతి తెలుగు వాచకం పద్నాలుగవ పేజీలో ముద్రించిన మోదకొండమ్మ జాతర పాఠ్యాంశం ఈ విధంగా ఉంది. ప్రకృతి అందాలకు ఆలవాలం పాడేరు మన్యం ప్రాంతం. ఇక్కడ గిరిజనుల దేవతగా మోదకొండమ్మ పూజలందుకుంటుంది. మోదం అంటే సంతోషం. కొండల్లో వెలిసిన దేవత కనుక కొండమ్మ అని పిలిచారు. అన్ని కోరికలకు మూలమైన సంతోషాన్ని ప్రసాదించడం అమ్మవారి ప్రత్యేకత. ప్రతి ఏటా మే నెలలో అమ్మవారికి మూడు రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇది రాష్ట్రంలోనే అతి పెద్ద వేడుకగా పేరొందిన గిరిజన జాతర. ఈ జాతరలో గిరిజన సాంప్రదాయ నృత్యం దింసా ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ జాతరకు విశాఖ, గోదావరి జిల్లాల నుండే కాక ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో దీనిని రాష్ట్ర జాతరగా గుర్తించింది.
పిల్లలు, ఈ పాఠ్యాంశం ఒకసారి చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరు చదివేటప్పుడు ఆ పుస్తకాన్ని, పుస్తక అక్షరాన్ని చూడాలి. ప్రతి పదం ఎలా పలుకుతున్నానో మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. ప్రకృతి అందాలకు అలవాలం పాడేరు మన్యం ప్రాంతం. ఇక్కడ గిరిజనులు దేవతగా మోద మోదకొండమ్మ తల్లిని నిత్యం పూజిస్తుంటారు. మోదం అంటే సంతోషం. కొండలలో వెలసినటువంటి దేవత కనుక కొండమ్మ అనేటటువంటి పేరుతో పిలిచారు. కొన్ని కోరికలకు మూలమైన సంతోషాన్ని ప్రసాదించడం అమ్మవారి ప్రత్యేకత. ప్రతి ఏటా మే నెలలో అమ్మవారికి మూడు రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద వేడుకగా పేరొందిన గిరిజన జాతర. ఈ జాతరలో గిరిజన సాంప్రదాయ నృత్యం దింసా ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ జాతరకు విశాఖ, గోదావరి జిల్లాల నుండి కాక ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో దీనిని రాష్ట్ర జాతరగా గుర్తించింది. వింటున్నారు కదా? ఏ సంవత్సరం నుంచి మనకు రాష్ట్ర జాతరగా గుర్తించింది? రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి. ఏ పండగని? మోదకొండమ్మ పండగని. మోద అంటే అర్థం ఏంటి? సంతోషం అనే అర్థం.
మనం కోరిన కోరికలు అనేటటువంటి అన్ని కూడా తీర్చేటటువంటి దేవత మోదకొండమ్మ. కొండమని ఎందుచేత కొండమని పిలుస్తారు? కొండల్లో వెలిసినటువంటి దేవత కనుక కొండమ్మ అంటున్నారు. మోద అంటే సంతోషం. సరే, సరిపోతుందా?